జనసేన యువతకి ఇక్కడికి వచ్చి నాకు సంఘీభావం తెలిపినందుకు, నాకు సపోర్ట్గా నిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఒక్కరికి కూడా ఉద్యోగం వచ్చిన పాపాన పోలేదు. గత 5 సంవత్సరాల్లో ఒక్కరికంటే ఒక్కరికి ఉద్యోగం వచ్చిన పాపాన పోలేదు. గవర్నమెంట్ జాబ్స్ లేవు, ప్రైవేట్ జాబ్స్ లేవు, క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు. వీటన్నిటినీ మనం అడ్రస్ చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొస్తాం. రకరకాల పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ మనం ఉద్యోగాన్ని కల్పించవచ్చు. 10వ తరగతి చదివి, ఇంటర్మీడియట్ చదివి, డిగ్రీ చదివిన వాళ్ళకి, అలాగే బీటెక్ చేసిన వాళ్ళకి మనం అప్స్కిల్లింగ్ చేసి వాళ్ళకి కొంత ట్రైనింగ్ ఇచ్చి బయట స్టేట్స్లో కానీ, బెంగళూరు, హైదరాబాద్ కానీ, బయట రాష్ట్రాల్లో కానీ ఎక్కడ ఉద్యోగం దొరికితే అక్కడగా మనం ప్లేస్మెంట్ చేసే అవకాశం ఉంది. ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను 5 ఏళ్లలో. ముఖ్యంగా తాగునీరు సమస్య విపరీతంగా ఉంది ఉదయగిరి నియోజకవర్గం. దాని మీద మనం అందరం కూడా పోరాడాలి. యువత కూడా అందరం తలా ఒక చేసి తాగేదానికి నీళ్లు లేవు. దౌర్భాగ్యమైన పరిస్థితి ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో కూడా తాగేదానికి నీళ్లు లేవు. మేము రేపు గవర్నమెంట్ వచ్చాక, ఎమ్మెల్యేగా గెలిచాక 50 నుంచి 100 గడపల్లో, 50 నుంచి 100 గడపల్లో ఉన్న ప్రతి చోట కూడా ఒక వాటర్ ప్లాంట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక కార్యక్రమం పెట్టారు, వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. యువతంతా నిరుద్యోగులు ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో ఒకసారి అర్థమవుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వాన్ని కట్టకట్టి రేపు మే 13వ తేదీన ఇంటికి పంపించడానికి అందరూ రెడీగా ఉన్నారు. ఒక్క ఉద్యోగం లేదు ఉదయగిరి నియోజకవర్గంలో, ఒక చిన్నపాటి డెవలప్మెంట్ లేదు. యువకులందరూ చూస్తూ ఉన్నారు. ఇది రేపు పొద్దున చంద్రబాబు గారు రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు, తొలి సంతకం పెట్టబోతా ఉన్నారు. అది ఒకటే కాకుండా మేము ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొచ్చి అందరికీ ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం. నిరుద్యోగులందరికీ అండగా ఉండడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క యువతకి నా భరోసా ఇస్తూ ఉన్నాను.
రోజు మనం ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల నుంచి యూత్ ర్యాలీ జరుపుకుంటున్నాము. యూత్ అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు ఈ ర్యాలీలో. అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. యూత్ ఫస్ట్ టైం ఓటర్లు కూడా చాలా మంది ఆనందంగా పాల్గొన్నారు, ఎండను కూడా చూసుకోకుండా.
మీరందరూ కలిసి సైకిల్ గుర్తు ఓటేసి సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని అనుకుంటున్నారండి. ఫస్ట్ టైం ఓటర్స్ ఎస్పెషల్లీ మీరు ఆలోచించండి, యువతకి బాబు గారు వస్తే ఏమేమి మంచి ప్రయోజనాలు ఉంటాయి అనేది ఆలోచించి ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశామంటే యువతకి చాలా జాబ్ ఫెసిలిటీస్ అన్నీ బాబు గారు కల్పిస్తారు. ఒక్కసారి ఆలోచించి మాత్రము సైకిల్ గుర్తుకు ఓటేయండి యువత.
It's about time to break it down. You ready?
మన కష్టకాలాల్లో ఉంటే నాకు అండగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం.
సైకిల్ గుర్తుకే రౌడీ రాజ్యం పోవాలి, మంచి రోజులు రావాలి, రౌడీ రాజ్యం పోవాలి.